అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్, నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి మనం పత్తికి సంబంధించి మనం సెకండ్ స్ప్రేయింగ్ ఏం చేయాలి, తర్వాత మూడో స్ప్రే ఏం చేసుకోవాలి, తర్వాత కాంప్లెక్స్ ఎరువు ఏమి, అసలు ఈ టైంలో మనం కాంప్లెక్స్ ఎరువు ఎట్లాంటి కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి, అసలు పత్తికి కావాల్సినటువంటి కాంప్లెక్స్ ఎరువు ఏంటిది అనే దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. వీడియో చూసే ముందు ఖచ్చితంగా మీరైతే లైక్ లైక్ కొట్ట మర్చిపోకండి. లైక్ అంటే ఏంటంటే మనకి ఇప్పుడు మీకు వీడియో కింద ఈ సింబల్ ఉంటుంది అనమాట. ఇట్లా ఈ సింబల్ ఉంటుంది కదా, దీన్ని ఒకసారి ప్రెస్ చేసే ప్రయత్నం చేయండి ప్రతి రైతు సోదరుడు కూడా. అంటే ఈ మధ్య నాకు ఇద్దరు ముగ్గురు రైతులు ఫోన్ చేసి అడిగారు అనమాట, అంటే లైక్ ఎట్లా చేయాలని చెప్పి, సబ్స్క్రైబ్ ఎట్లా చేయాలని చెప్పేసి. అంటే మన గ్రూప్లో మనం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాం కదా, ఆ గ్రూప్లో నెంబర్ చూసి వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది మనకి. సో కాబట్టి చెప్తా ఉన్నా, ఈ లైక్ సింబల్ ఎట్లుంటుంది కదా, ఈ లైక్ సింబల్ కొట్టే ప్రయత్నం చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే పూర్తిగా దాంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మనం ఇంతకు ముందు ఒక వీడియో చేసాం, దాంట్లో మోనోక్రోటోపాస్ అస్పెట్ కొట్టమని చెప్పినాం మొదటి స్ప్రేయింగ్గా, లేదంటే కాంటార్ కొట్టుకోమని చెప్పాం. అయితే ఇప్పుడు ప్రజెంట్ పత్తిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువగా మనకి పచ్చదోమ ప్రాబ్లం ఉంది, నల్లి ఉంది, దాంతోపాటుగా తెల్లదోమ ప్రాబ్లం ఒకటి ఉంది, పేనుబంక ప్రాబ్లం. ఈ ఎక్కువగా మనకి పత్తిలో రైతులు మనకు ఫోన్ చేసి అడిగే ప్రాబ్లమ్స్ కూడా ఇవే అనమాట. అయితే ఈ ప్రాబ్లమ్స్కి మనం సెకండ్ స్ప్రేయింగ్ కానీ లేదంటే థర్డ్ స్ప్రేయింగ్, అంటే మనం రెండో స్ప్రేయింగ్ కొట్టిన ఒక పది పదిహేను రోజుల తర్వాత మనం ఇంకో స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. సో దాన్ని కూడా ఏం చేయాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్తా. ఇక ఫస్ట్ స్ప్రే సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసరికి మనకి రుద్ర అని చెప్పి చెప్పాం మనం ఇంతకుముందు కూడా. రుద్ర ద్వారా మనకి ఏమేమి పోతాయి అని అంటే నల్లితో పాటుగా తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్ అవుద్ది, దాంతోపాటుగా మనకి పేనుబంక ప్రాబ్లం పోద్ది. అంటే నాలుగు రకాల ప్రాబ్లమ్స్ని మనం ఒకటే మందు ద్వారా క్లియర్ చేసుకుంటా ఉన్నాం. ఈ నాలుగు రకాల ప్రాబ్లమ్సే కాదు, దాంతోపాటుగా మనకి పత్తి గ్రోత్ కూడా వస్తుంది. అంటే మనం తెల్లదోమని కంట్రోల్ చేస్తున్నాం, పచ్చదోమని కంట్రోల్ చేస్తున్నాం, నల్లిని కంట్రోల్ చేస్తున్నాం, దాంతోపాటుగా మనకి పేనుబంకని కూడా కంట్రోల్ చేస్తున్నాం. ఈ నాలుగు కంట్రోల్ చేసి మనకి గ్రోతింగ్ వస్తూ ఉంది. ఇప్పుడు ఈ పత్తి చూడండి ఒకసారి, మనకి చూడడానికి మంచిగా కనిపిస్తా ఉంది, హైట్ కూడా బాగా పెరిగింది. కానీ ఒక చిన్న పొరపాటు ఒకటి ఉంది, కింద నుంచి హైట్ పెరిగింది కానీ సైడ్ బ్రాంచెస్ అనేవి కూడా కొంచెం ముందుకు రాలేదు. అంటే అంటే మనం ఇంకా ఇందులో ఇందులో కనుక మనకి రుద్ర అనే దాన్ని మందులు ఎట్లాంటి పత్తులు కానీ లేకపోతే హైట్ తక్కువ ఉన్న పత్తులు అయినా కానీ మనం రుద్రాన్ని కనుక సెకండ్ స్ప్రేయింగ్ రెండో స్ప్రేయింగ్ మనం రుద్ర కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి బ్రాంచెస్ వచ్చిన బ్రాంచెస్ అన్ని కూడా ముందుకు సాగే అవకాశం ఉంది. అంటే ఈ నాలుగు రకాల ప్రాబ్లమ్స్ ఉన్న సక్కింగ్ పేస్ట్, రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేస్తూ గ్రోతింగ్ మంచిగా రావడానికి మీరు ఖచ్చితంగా రుద్రాన్ని రెండో స్ప్రేయింగ్ కొట్టుకున్నట్టయితే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో రుద్ర మందు మనకి ఇట్లా ఉంటుంది అనమాట. సో దీన్ని ఖచ్చితంగా ఎకరానికి పావు లీటరు, ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ అంటే వంద లీటర్లో మనం ఒక పావు లీటర్ కనుక మనం కొట్టుకొని మనం పత్తిలో కనుక స్ప్రే చేసినట్టయితే ఖచ్చితంగా మనకి పత్తిలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అయ్యి మంచి గ్రోతింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సెకండ్ స్ప్రేయింగ్ వాడుకోండి. తర్వాత మనం ఇది కొట్టిన తర్వాత డెఫినెట్గా మనం కింద కాంప్లెక్స్ ఎరువు వేసుకోవాలి, కాంప్లెక్స్ ఎరువు వేసుకోవాలి. సో కాంప్లెక్స్ ఎరువులు కూడా ఏం వేసుకోవాలని చెప్పి ఈ మధ్యలో రైతులు అడుగుతా ఉన్నారు. అయితే మీరు మొదటిసారిగా కాంప్లెక్స్ ఎరువు కనుక డిఏపి ఇలాంటిది ఏదైనా వేసుకుని ఉంటే రెండోసారి కాంప్లెక్స్ ఎరువుగా మీరు ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకోండి. లేదు మేము మొదటిసారి ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసినాం అనుకుంటే ఈ ఈ టైంలో మనకి ఇప్పుడు దగ్గర దగ్గర పత్తులు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో అరవై రోజుల పత్తులు కూడా ఉన్నాయి. సో ఈ టైంలో మీరు పద్నాలుగు ముప్పై ఐదుని కనుక మీరు ప్రిఫర్ చేసినట్టయితే బాగుంటుంది. పద్నాలుగు ముప్పై ఐదు కానీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ. సో ఈ రెండింటి అంటే మనకి అందుబాటులో కొన్ని కొన్ని చోట్ల అందుబాటులో ఉండకపోవచ్చు. పద్నాలుగు ముప్పై ఐదు అని వేసుకోండి, లేదంటే మీకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అని చెప్పి కూడా దొరుకుతూ ఉంటుంది మన కాంప్లెక్స్ ఎరువుగా. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా మీరు వేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈ కాంప్లెక్స్ ఎరువు అయిపోయింది. కాంప్లెక్స్ ఎరువు అయిపోయిన తర్వాత మనం మూడో స్ప్రేయింగ్ ఏం చేయాలి? సో మూడో స్ప్రేయింగ్లో కూడా మనకి ఆ టైంకి మనం మూడో స్ప్రేయింగ్ చేసే టయానికి దగ్గర దగ్గర మనకి పత్తి వచ్చేసరికి అరవై రోజుల వరకు వస్తూ ఉంటాయి. సో ఈ అరవై రోజులప్పుడు మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? మళ్ళీ పచ్చదోమ తెల్లదోమ అని విపరీతంగా వస్తూ ఉంటుంది. దాంతోపాటుగా మనకి పత్తిలో మనకి పూతలు కూడా వస్తూ ఉంటాయి బాగా, దాంతోపాటు కాయలు పడతా ఉంటాయి. ఈ టైంలో మనం మంచి స్ప్రేయింగ్ చేయాలంటే ఎట్లా అంటే అన్ని రకాల పచ్చదోమ తెల్లదోమ కంట్రోల్ చేస్తూ దాంతోపాటుగా పురుగు ప్రాబ్లం ఉన్నా కానీ పురుగును కూడా కంట్రోల్ చేసుకునేట్టుగా మనం స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో దీ మనకి మార్కెట్లో మనకి విల్వుడ్ అనే కంపెనీ కూడా మనకి మనకి అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ విల్వుడ్ వాళ్ళది ఇన్స్టా ఎక్స్ అని దొరుకుద్ది. సో ఈ ఇన్స్టా ఎక్స్ ఇది మీ ఏరియాలో దొరికినా ఏం లేదు, దొరకకపోతే ఒకసారి నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా. ఒకవేళ మీకు దొరకకపోతే మటుకు ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఓన్లీ నాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేస్తే చాలు, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేస్తే మీకు మీకు పంపించే ప్రయత్నం చేస్తాను, నా వంతుగా నేను మీకు సహాయం చేసేది అనమాట. సో ఈ విల్వుడ్ వాళ్ళది ఇన్స్టా ఎక్స్ దీనన్నా స్ప్రే చేసుకుని దీనివల్ల మనకి దోమ కంట్రోల్ అయితే దాంతోపాటుగా మనకి పత్తి కూడా నీట్గా వస్తుంది, దాంతోపాటు మంచి మెతకదనం వచ్చే అవకాశం ఉంటుంది, నల్లి పేనుబంక కూడా కంట్రోల్ అవుతాయి దీనివల్ల. ఇక ఇది దొరకట్లేదు వేరే ఏం స్ప్రే చేసుకోవాలని చెప్పానంటే మనకి ఉలాలా అని దొరుకుద్ది మార్కెట్లో. ఉలాలాను కూడా మనం ఎకరానికి ఒక డెబ్బై గ్రాముల లెక్క స్ప్రే చేసుకున్నట్టయితే దానికి కూడా మనకి మంచి రేట్లు వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఇన్స్టా ఎక్స్ అయితేనేమో ఎకరానికి వచ్చేసరికి మూడు వందల యాభై ఎంఎల్ మనకి తక్కువ ధరలోనే మనకి మార్కెట్లో దొరుకుద్ది. దొరకకపోతే మటుకు నేను నెంబర్ ఇచ్చేదానికి ఫోన్ చేయండి. ఇక ఉలాలా కూడా దొరకట్లేదు, ఇంకా వేరే ఏమైనా స్ప్రే చేసుకోవాలనుకుంటే మనకి మార్కెట్లో రాన్ పెన్ అని కూడా దొరుకుద్ది, రాన్ పెన్ అనేది స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మన పత్తిలో గనక ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్టయితే రెండో స్ప్రేయింగ్గా మనం రుద్రాని, మూడో స్ప్రేయింగ్గా మనం ఈ ఇన్స్టాఎక్స్ కానీ ఉలాలా కానీ ఏదన్నా స్ప్రే చేసుకున్నట్టయితే రాన్ఫెన్ కానీ, లేదు మన కాంప్లెక్స్ ఎరువులు ఏమైనా వేసుకోవాలనుకుంటే పద్నాలుగు ముప్పై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా ఈ రెండింటిని ప్రిఫర్ చేయండి. సో ఈ విధంగా మనము పత్తిలో కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం పత్తి ఏ విధంగా అయితే మనకి రావాలి అనుకుంటామో ఆ విధంగా మనకి పత్తి వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటితో పాటుగా మళ్ళీ మనకి అంటే ఈ రెండు రక రెండో స్ప్రేయింగ్ మూడో స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం. సో వీటితో పాటుగా మనకి కొంచెం ఇంకో ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అంటే మనకి వచ్చిన పూత రాలిపోవటం కానీ, గోడ రాలిపోవటం కానీ, తర్వాత మళ్ళీ మనకి వచ్చిన కాయ సైజు రాకపోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి వాటికి మనం వీటితో పాటుగా అంటే రుద్రాతో పాటుగా లేదంటే నేను చెప్పినట్టు ఇన్స్టా ఎక్స్తో పాటుగా మనకి algrow max అని మనం చెప్పాం. Algrow Max super next level పనిచేస్తుంది. మీకు కొట్టిన రైతులకు కూడా ఇంటర్వ్యూలు కూడా ఖచ్చితంగా వస్తాయి రాబోయే రోజుల్లో. డెఫినెట్గా మీరు ఏ విధంగా అయితే అనుకుంటారో అంతకు మించి మనకి algrow max అనే రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాయ సైజు కానీ పత్తి గూడ రాలిపోవడం కానీ, తర్వాత కాయ పిందె రాలిపోవడం కానీ, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా మనకి algrow max ద్వారా మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఈ రెండు ఈ algrow max లో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలు అవన్నీ కూడా చెప్పడం జరిగింది. న్యూట్రిషన్స్ ప్లస్ గ్రోత్ ప్రమోటర్స్ ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ పోయిన వీడియోలో చెప్పున్నా. ఈ algrow max మనకి ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం కనుక వీటితో పాటు యాడ్ చేసుకుని కొట్టుకున్నట్టు వీటితో పాటు యాడ్ చేసి కొట్టుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి పత్తి అరవై రోజుల్లో చెప్తా ఉన్నా మనిషి హైట్ పెరిగి మంచిగా గుబురుగా వచ్చి ఆ చూడడానికి చాలా నీట్గా, అంటే ఖచ్చితంగా ఆ మందు కొట్టిన తర్వాత చుట్టుపక్కల రైతులు డెఫినెట్గా మిమ్మల్ని అడుగుతారు, ఏ మందు కొట్టామని చెప్పి ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు. ఆ విధమైన రిజల్ట్ మనకి algrow max ద్వారా డెఫినెట్గా అయితే ఉంటుందని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు చెప్తా ఉన్నా. సో ఇది మొత్తానికి పత్తిలో మీకు ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కింద మనకి వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తా, అందులో కింద మీరు జాయిన్ అయ్యి అక్కడ మీకు పత్తి ఉన్న ప్రాబ్లమ్స్ కూడా మీకు చెప్పినట్టయితే వాటికి మనం డెఫినెట్గా వాటికి సొల్యూషన్ ఏంటనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. సో ఇది మొత్తానికి వాటి వీడియో. ధన్యవాదాలు. లైక్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా ఈ సింబల్ని మీరు కింద ఉంటుంది, మీకు వీడియో చూసే కింద ఈ సింబల్ ఉంటుంది, ఈ సింబల్ ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.